భయంకరమైన చీకటితో వచ్చారు. నా దేవుడు నిజమైన వెలుగుని నీకు కలగజేయబోతున్నాడు. నీ బెలూన్స్ ఎలా ఉన్నాయో నీ హృదయాన్ని అంతటి తెలుపుగా నా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా! అందరం ఒకసారి మీ బెలూన్స్ ఆకాశం వైపు చాపండి. మన మధ్యన క్రీస్తుదాస్ అయ్య గారు ప్రార్థన చేసిన తర్వాత దీన్ని మనం ఆకాశములో అలా ఎగరవేయబోతున్నాం.
యేసు నామములో పరలోక దర్శన మినిస్ట్రీ వ్యవస్థాపకులు దైవజనులు రెవరెండ్ dr.m.shyambabu గారు అండ్ ఫ్యామిలీ, ముఖ్యంగా ఈ గ్రామం
బందులపాలెం
బిడ్డలందరూ కలిసి చేస్తున్న ఈ మంచి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కార్యక్రమంలో తెల్లగా ఉన్న ఆ బెలూన్స్ మా ఆత్మలో ప్రభువా, మా జీవితంలో ప్రభువా, చెడుతనం అంతా, ఏ నల్లగా ఉన్న చెడుతనం అంతా యేసు రక్తములో కడగబడి పరిశుద్ధముగా తెలుపుగా మార్చబడునుగాక. తాగుబోతులు మారుదురుగాక, వ్యభిచారులు మారుదురుగాక, రోగులు మారుదురుగాక, దుష్ట దురాత్మ శక్తులు యేసు అగ్నిలో కాలిపోవునుగాక. యేసు నామములో ప్రభువా, నీ రాకడ వచ్చే వరకు ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఇక్కడ జరుగునుగాక. వందల వేల లక్షల మంది దీవించబడుదురుగాక. యేసు నామములో ఈ రాత్రి జరుగుతున్న ఈ సభలో ఈ దీనుని బలంగా వాడుకొని ఆదుకొని గొప్ప కార్యం జరిగించమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకున్నాము తండ్రి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బెలూన్స్ ని ఎగరవేయుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
అవి కింద పడితే పైగా నా మీద పడవద్దు.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్.
ఒక నిమిషం, వాలంటీర్స్, ఒక నిమిషం.
అమూల్యములైన వాగ్దానములు.
అందరూ ఒక్కసారి.
వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి.